Welcome to P M seven Media. Icon star Allu Arjun Pushpa two సినిమాతో భారీ విజయాన్ని నమోదు చేశాడు. భారతదేశ సినీ చరిత్రలో అతిపెద్ద విజయాలు సాధించిన సినిమాల జాబితాలో పుష్ప టూ కూడా చోటు సంపాదించుకుంది. అంతకు దర్శకుడు సుకుమార్ కృషితో పాటు అల్లు అర్జున్ కష్టం కూడా ఉంది. నిర్మాతలైన మైత్రి మూవీ మేకర్స్ ఖర్చుకు వెనకాడకపోవటం, దేవిశ్రీ ప్రసాద్ పాటలు, కెమెరా, అద్భుతమైన నటన కనబరిచిన ఇతర నటీనటులంతా కలిసి పుష్ప టూను అతిపెద్ద బ్లాక్ బస్టర్ చేశారు. ఈ సక్సెస్ అల్లు అర్జున్ పై మరింత ప్రభావాన్ని చూపిందని చెప్పాలి. ఎందుకంటే గోల్ రీచ్ అయ్యే సమయంలో ఎక్కి వచ్చిన మెట్లను నిర్లక్ష్యం చేయటం సహజం. దీనికి కారణాలు అవసరం లేదు, అది అంతే. పుష్ప టూ సినిమా పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. దక్షిణ భారతదేశంలో కన్నా హిందీలో అతిపెద్ద విజయాన్ని అందుకుంది. బన్నీ క్యారెక్టర్ ను సుకుమార్ తీర్చిదిద్దిన విధానం వారిని బాగా ఆకట్టుకుంది. ఈ సినిమా ప్రీమియర్ షో హైదరాబాద్ సంధ్యా థియేటర్లోనే వేసే సమయంలో తొక్కిసలాట జరగటం, మహిళ మృతి చెందటం, ఆమె తొమ్మిదేళ్ల కుమారుడు ఆస్పత్రిలో ఇప్పటికీ చికిత్స పొందుతుండటం, తర్వాత బన్నీ అరెస్ట్ అవ్వటం, బెయిల్పై బయటికి రావడం లాంటివన్నీ జరిగిపోయాయి. దీంతో పుష్ప టూ అందించిన ఘన విజయాన్ని ఆస్వాదించలేని స్థితిలో బన్నీ ఉన్నాడంటూ అభిమానులు ఆవేదన చెందారు. తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ ను నిర్మాతలు హైదరాబాద్ లో నిర్వహించారు. అల్లు అర్జున్ కేసులో ఇరుక్కుపోవడంతో పుష్ప టూకు సంబంధించిన ఎటువంటి కార్యక్రమాలు వారు చేపట్టలేదు. కొంత సమయం తీసుకుని ఇప్పుడు సక్సెస్ మీట్ చేశారు. ఈ కార్యక్రమంలో అల్లు అర్జున్ మాటలు విన్న తర్వాత అందరూ ఇక అతను ఎప్పటికీ మారడు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాను ఈ స్థాయికి రావటానికి కారణమైన megastar Chiranjeevi, power star Pawan Kalyan ప్రస్తావన తీసుకురావటం అనేది కొన్నేళ్ల నుండి బన్నీ ఆపేశాడు. అందుకే ఆయన ఇక మారడు అంటున్నారు తెలిసిన వారు కొందరు. పుష్ప టూ సినిమా సక్సెస్ మీట్ లో తనకున్న ఆర్మీ ప్రస్తావన తీసుకొచ్చాడు. అల వైకుంఠపురం సినిమా వేడుకలో మాట్లాడుతూ బన్నీ నాకంటూ ఒక ఆర్మీ ఉంది అంటూ చెప్పుకొచ్చాడు. ఆ ఆర్మీ చేసే ప్రచారం, చేస్తున్న ప్రచారం గురించి తెలుగు ఫిలిం నగర్ లో అందరికీ తెలుసు. మళ్లీ ప్రత్యేకంగా అల్లు అర్జున్ ఆర్మీ ప్రస్తావన తీసుకురావటంపై విమర్శలు వస్తున్నాయి. కనీసం ఇప్పుడైనా మారాడు అనుకుంటే ఎందుకు అనవసరంగా ఆర్మీ ప్రస్తావన తెస్తున్నాడని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.